తనకల్లు మండలం గత 2018 నుంచి హాస్పిటల్లో చాలా నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. డ్యూటీకి రావాల్సిన డాక్టర్స్ 3 గంటలకు డాక్టరు 6 గంటలకు రావట్లేదు.
డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి, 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 డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి.
ఎవరు ఎమర్జెన్సీ
చెప్పింటా నేనే. 100 యాక్సిడెంట్లు జరిగితే 2-3 యాక్సిడెంట్లు కూడా డాక్టర్లు ఉండరు. ఏమంటే ఏదేదో కారణాలు చెప్పుకుంటా ఉంటారు.
ఎమర్జెన్సీ వచ్చినామంటే 2 నిమిషాలు కానీ పెట్టుకోరు ఇక్కడ, వెంటనే కదిరి ఇంకా ఎప్పుడు ఇంకా ప్రాణాలు కాపాడేది.
ఆయన సూపరింటెండెంట్ అడిగితే నాదిగా డ్యూటీ అంటాడు, నేనేం చేయాలంటాడు.
ఒకరి మీద ఒకరు పెట్టుకుంటారు, మళ్ళా ఒకరి మీద ఒకరు పెట్టుకుంటారు, నా డ్యూటీ కాదు ఇంకో డ్యూటీ కాదని. ఆమె గైనిక్ మేడం వస్తుంది వాళ్ళ డ్యూటీ ప్లేసుల్లో. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఈ వైఖరి నిర్లక్ష్యం ఎట్లా ఉందంటే 2018 నుంచి ఇప్పటి వరకు ఏ డాక్టర్ సరైన సమయానికి లేకపోవడం వల్ల నిండు ప్రాణాలు బలైపోతున్నాయి. 3 గంటలు రావాల్సిన డాక్టరు 5:30 6 గంటలకు వస్తున్నారు. ఇప్పుడు మేము తీసుకొచ్చిన ఎమర్జెన్సీ కేసు అతను డాక్టర్స్ ఉంటే అతని ప్రాణం నిలబడేవి.
हाँ बोलो भाई।
ఇప్పుడు అతను డాక్టర్ లేనందువలన ఒక నిండు ప్రాణాన్ని బలి ఉన్నారు.
हेलो।
ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు మీరు సార్?
हाँ बोलो।
దయచేసి డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫీసర్స్ కానీ లేకపోతే మంత్రి ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారు దయచేసి దీని పట్ల మీరు గమనంతో ఇచ్చేసి దయచేసి ఇలాంటి హాస్పిటల్ కాడ, ఇది తనకల్లు మండలం పెద్ద మండలము, ఎక్కడో చోట యాక్సిడెంట్ జరుగుతుంది.
वो नंबर तुम्हारा नंबर क्या? नहीं, तुम्हें फोन
మా వందేమాతరం టీం తరపున మేము ప్రతినిత్యం 24 గంటలు మేము పని చేసుకుంటున్నాము.
मैंने तुम्हें दिए नंबर दियो।
పని చేసుకుంటూ ఇట్లా యాక్సిడెంట్స్ వల్ల జరిగే దీనివల్ల హాస్పిటల్కి వచ్చి ఎమర్జెన్సీ తరపున వస్తున్నాము. ఈ ఎమర్జెన్సీ ఉండడం వల్ల డాక్టర్లు హాస్పిటల్ లేని వలన ఇట్లా ప్రాణాలు కోల్పోతున్నారు.
एक लाला मैं लगता है तुम्हें मैंने उसे डालो तो बोलो फोन।
దయచేసి ఈ వైఖరిని మీరు దయచేసి గుర్తించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.